ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 14వ రోజు చతుర్దశి. స్నానము. సూర్యోదయానికి ముందే భక్తి శ్రద్ధలతో సంకల్పపూర్వకంగా భగవన్నామ స్మరణతో స్నానం చేయాలి. నిషిద్ధమైనవి: గురువులకి నువ్వులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించి దానం చేయడం మహాపాపం. గురువులకి ఎప్పుడూ ఆవు నెయ్యి దీపమే దానం చేయాలి. చతుర్దశి రోజు సాధ్యమైనంత వరకు పగటిపూట నిద్రపోకూడదు. దీపం, పూజ, నైవేద్యము. 14వ రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని అక్కడ ఉన్న అర్చకులకు 4 తమలపాకులు, 2 అరటిపళ్ళు, యథాశక్తి బంగారం లేక వెండి దానమిచ్చి సకల చౌర్య పాప పరిహారోస్తు అని సంకల్పం చెప్పుకోవడం వల్ల దొంగతనం చేసిన పాపాలు అన్నీ పోతాయి అన్నాడు శివుడు. దొంగతనం కోసం, ఆహారం కోసం, విశ్రాంతి కోసం భయంతోనూ భక్తితోనూ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ప్రసాదం తినేవారు సకల పుణ్యాలు పొందుతారు. వారి పాపాలు పరిహారం అవుతాయి. ఈరోజు శివుణ్ణి సంపెంగ పూలు లేక కదంబ పూలు, బిల్వ పత్రాలతో పూజ చేయాలి. సంకల్పపూర్వకంగా స్నానం చేసి విభూతి ధరించి శివాలయానికి వెళ్ళి యథాశక్తి శివుణ్ణి అభిషేకించి బాగా పోపు పెట్టిన దధ్యాన్నం అనగా పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. చతుర్దశి రోజు శివుణ్ణి పెరుగన్నంతో అభిషేకించి ఆ అన్నం ప్రసాదంగా తీసుకున్న వారికి 1000 కపిల గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది. దానములు. ఈరోజు అవకాశం ఉన్నవారు బంగారంతో కాని వెండితో కాని తయారు చేసిన రావి మర్రి ఆకులను గొప్ప పండితుడికి దానం చేసిన వారు శ్రీమన్నారాయణుడికి ఆలయం కట్టించిన మహా ఫలితం పొందుతారు. ఈరోజు శివాలయంలో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ దీపాన్ని దక్షిణతో ఎవరైనా పండితుడికి దానం ఇవ్వడం చాలా మంచిది. ఈ రోజున పువ్వులు, కందులు, పెసలు, శనగలు స్వయం పాకంతో పాటు దానం చేస్తే నవగ్రహ దోషాలు తొలగుతాయి. కథ.
మార్కండేయ మహర్షి దొంగతనం చేసే ఒక స్త్రీ యొక్క వైధవ్యాన్ని తొలగించే కథ. దాన ఫలితము. ఈరోజు గోదానం చేస్తే భూమండలం దానం చేసిన ఫలితం వస్తుంది. స్తోత్రము. 14వ రోజు ఆదిత్య స్తవం వింటే చర్మ వ్యాధులు పోతాయి. నారాయణ కవచం వినాలి. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. 14వ రోజు, 15వ రోజు ఆబోతులకు అచ్చువేసి వదిలిపెడితే అది మహాపుణ్యం. ధర్మదేవత ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. ధర్మదేవతను పూజించిన మహాపుణ్యం వస్తుంది. అలాంటి వారికి నరక దర్శనం ఉండదు. శాశ్వత నరక విముక్తి కలుగుతుంది. ఈ రోజున ఆవుతో పాటు ఆబోతును కూడా పూజించి ప్రదక్షిణలు చేయాలి. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఒక పాత్రలో నీటిని తీసుకుని అందులో పారిజాత, మందార, గన్నేరు పుష్పాలు తీసుకొని ఆ నీటిని చేతిలోకి తీసుకుని శివలింగం పైన 3 సార్లు తర్పణం కింద వదిలిపెట్టాలి. ఇలా చేసిన వారికి భయంకరమైన దారిద్ర్యం తొలగి రుణ విముక్తులవుతారు. హరి ఓం నమః శివాయ.